ఆ దీప్తికి కోటి నజరానా అంటూ కూడా చూడొచ్చు. వరంగల్లో 500 గజాల స్థలం, గ్రూప్ 2 ఉద్యోగం సైతం ఆమెకు కోచ్కు 10 లక్షలు ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. మొత్తం పారా ఒలింపిక్స్ లో కాంస్య పథకం సాధించి తెలంగాణ యువ అథ్లెట్ దీప్తికి రాష్ట్ర ప్రభుత్వం కోటి నజరానా ప్రకటించింది. గ్రూప్ 2 ఉద్యోగంతో పాటు వరంగల్లో 500 గజాల స్థలం కూడా ఇస్తున్నట్లుగా సీఎం ప్రకటించారు. దీప్తిని తన కార్యాలయానికి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఆమె కోచ్ కూడా 10 లక్షల రూపాయల నజరానా ఇస్తామని సీఎం స్పష్టం చేశారు అని కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పేదింటి బిడ్డ ఈరోజు కాంస్య పథకం తీసుకొని హైదరాబాద్కు వస్తే కనీసం అదే ఒకసారి చూడండి, ఇక్కడ ఆటగాళ్లలో కూడా వివక్ష కొనసాగుతుంది అనడానికి ఒక ప్రత్యేకమైన కారణమైతే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే దీప్తికి సంబంధించి బిడ్డ, ఒక పేదింటి బిడ్డ అథ్లెటిక్లో కాంస్య పథకం సాధించుకొని వస్తే ఏమైపోయిందో తెలియదు. ఎందుకంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి పూర్తి స్థాయిలో ర్యాలీలు, దాంతోపాటు రకరకాలుగా అనేక రకాలుగా కూడా స్వాగతం పలికేది. కానీ పేదింటి బిడ్డ అవుతా అంటే మాత్రం అలాంటి పరిస్థితులు ఎక్కడా చోటు చేసుకోలే. అంటే ఆటగాళ్లలో కూడా వివక్ష ఏ స్థాయిలో కొనసాగుతుంది, ఏ విధంగా ఒకరి పేరు రాకుండా అడ్డుకుంటున్నారు, ఏ విధంగా తొక్కి పడేస్తున్నారు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా మనం చూడొచ్చు. చాలా క్లారిటీగా కూడా మనం చూడొచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నజరానా ప్రకటించడం సంతోషమే, ఆ బిడ్డకు సపోర్ట్ చేయడం సంతోషకరమే, ఉద్యోగం ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైన విషయమే. కానీ ఆటగాళ్లలో కూడా వివక్ష కొనసాగుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. ఇక దాంతో పాటుగా ఇప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించి ఏంటి, ఇప్పుడు మరికొన్ని రోజులలో గ్రామీణ స్థాయి ఎన్నికలు జరగబోతున్నాయి. అది సర్పంచ్ ఎన్నికల, దాంతోపాటు జడ్పీటీసీ ఎన్నికల, లేకపోతే ఇంకేం ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికల అనేది ఒక దశ తర్వాత ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ కూడా వరుసగా ఉన్న పరిస్థితి మనం చూసాం. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా నియమించిన మహేష్ కుమార్ గౌడ్ ఈయన పూర్తి స్థాయిలో ఒక వ్యాఖ్య చేసిండు. ఏమని చేసిండు అంటే పూర్తి స్థాయిలో స్థానిక ఎన్నికలే నాకు పెద్ద సవాలు, ప్రభుత్వంతో కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేస్తా, త్వరలో పార్టీ కమిటీలు నియమిస్తాం, పీసీసీ సీటు కోసం పోటీ పడిన వారితో కలిసి పనిచేస్తా, 2-3 రోజులలో బాధ్యతలు స్వీకరిస్తా, పీసీసీ కొత్త చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటూ కూడా చూడొచ్చు. CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో భేటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మహేష్ కుమార్ గౌడ్కు మహేష్ గౌడ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఏంటి అంటే ఈ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి ఢిల్లీకి తన ప్రాబల్యం కానీ, ఢిల్లీలో తన సహచరులు కానీ, ఢిల్లీలో తనకున్న దోస్తనం కానీ వాటన్నింటినీ కూడా బేరోజు వేసుకుని కేవలం రేవంత్ రెడ్డి అనుచరుడికి మాత్రమే కూడా పీసీసీ పదవి అప్పజెప్పిన పరిస్థితి కనబడ్డది.
ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డికి ఆ మొదటి నుండి కూడా, తొలి అడుగు నుండి కూడా ఆటంకాలు ఎదురవుతూ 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 వస్తున్న తరుణాలను చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి ఏంది అంటే ముందు గొయ్యి వెనక నొయ్యి అన్నట్లుగా పూర్తి స్థాయిలో ఎటు చూసినా అగమ్య గోచరమే ఉన్న పరిస్థితి కనబడుతుంది రేవంత్ రెడ్డికి. సో ఆయనకున్న పరిచయాలతోని ఇక్కడ ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడడానికి తన స్నేహితుడు సాయం చేస్తాడనే ఒక కారణం చేత ఏది తన వర్గానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ను మాత్రమే కూడా పిసిసి అధ్యక్ష పదవికి వచ్చేలా మాత్రం కృషి చేసిండు. మొత్తం ఇందులో సక్సెస్ అయింది. అంటే ఆయన పీఠానికి సంబంధించి ఎంత భయం ఉన్నది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, స్థానిక సంస్థలు, ఈ స్థానిక సంస్థలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఏంది అంటే గట్టి పోటీ ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని విభిన్నకరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. అందరూ ఆశించినట్టుగా ఒకప్పుడు ఉన్న పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు అనేది చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్పంచ్ అంటే గ్రామీణ స్థాయి ఎన్నికలు కావచ్చు, ఇతరత్ర స్థానిక సంస్థలు ఏవైనా ఎన్నికలు కావచ్చు, వాటి ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక పరిస్థితి వేరేలా ఉంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు అనేక చిక్కులలో ఉన్న పరిస్థితి అయితే కనబడ్డది. ఏంటి ఆ పరిస్థితి అనేది ఒక్కసారి మనం ఆరా తీసే ప్రయత్నం అయితే చేద్దాం. వాటికి సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం కూడా చూద్దాం.